దేశీయ మొక్కల్ని పెంపకం చేపట్టడం జరిగింది అలాగే ప్రత్యేక దృష్టి మనకి మన్యం పార్వతీపురం చిత్తూరు జిల్లాలో కూడా అటవీ ఎనుక అటవీ ఏనుగుల నుండి రైతులు తరచుగా ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించేందుకు కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వంతో కూడా ఫారెస్ట్ మినిస్టర్ శ్రీ ఈశ్వర్ కర్ణాటక ఫారెస్ట్ మినిస్టర్ ఈశ్వర్ శ్రీ ఈశ్వర్ కండ్రే గారికి కూడా నేను వెళ్ళి కలవడం జరిగింది అధ్యక్ష వారికి మనకు సంబంధించి ఇక్కడ టీం చేయడానికి అక్కడ కుంకి ఏనుగుల్ని మనకి తీసుకొచ్చేందుకు మన చర్యలు తీసుకుంటా ఉన్నా అధ్యక్ష ఈరోజు నిన్న రాత్రి ముఖ్యంగా చిత్తూరు మన అన్నమయ్య జిల్లాలో జరిగింది చాలా బాధ కాని బాధ ముగ్గురు చనిపోయారు దీనికి ప్రత్యేకంగా ఇప్పుడే సమీక్ష నిర్వహించి వస్తున్నాను అధ్యక్ష ఇది మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేయాలనుకుంటుంది ఏంటంటే కొన్ని ప్రత్యేకమైన ఈ దేవాలయాలు కానీ కొన్ని అటవీ వాత దీని దాని కింద ఉన్నాయి అటవీ భూభాగము నిన్న జరిగిన ఇన్సిడెంట్ అధ్యక్ష అది రెగ్యులర్ రూట్ వాళ్ళు వాడలేదు అధ్యక్ష ముఖ్యంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చెప్పింది ఏంటంటే మీరు షార్ట్ కట్ కోసం ఎక్కడైతే ఏనుగులు ఉంటే అటు సైడ్ వెళ్ళారు అధ్యక్ష ఆ వెళ్ళిన వ్యక్తి కూడా గతంలో అతని మీద రెడ్ స్టాండర్డ్స్ స్మగ్లింగ్ చేసే వ్యక్తి అతను నాకు తెలిసి ఈ రూట్ అని చెప్పి దాదాపు ముప్పై మందిని తీసుకెళ్ళాడు అధ్యక్ష అందుకని చిన్న ఒక చిన్న ఏనుగు ఉంటే ఒక గున్న ఏనుగు లాంటిది దాన్ని అది చూసి దాన్ని పంపించేయడానికి అరిస్తే మిగతా పెద్ద ఏనుగుల దాడి చేసిన అధ్యక్ష అందుకు ప్రత్యేకించి ఈ ఏనుగులు సంచరించే ప్రాంతంలో నుండి ప్రజానికానికి ప్రజలందరికీ కూడా నేను మీ ద్వారా నేను తెలియజేస్తుంది మీరు ప్రిస్క్రైబ్డ్ రూట్స్లోనే మీరు దయచేసి ఫారెస్ట్ ఎవరైతే నిర్దేశించినా రహదారిలోనే వెళ్ళండి మీరు అని చెప్పి మీరు దయచేసి మీ ఉద్దేశం తెలియజేస్తాను లేదంటే అవి వాటి ఉంటున్న ఏరియాలోకి మన ప్రాంతంలోకి వెళ్ళి మనం ఆపదను కొని తెచ్చుకుంటున్నామని మీకు తెలియజేస్తూ వాళ్ళకి ప్రజలు కూడా దీన్ని తెలుసుకోవాలని మీ మీ ద్వారా తెలియజేస్తాను ఉద్దేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే గత ప్రభుత్వం అటవీ శాఖ మంత్రిగా పనిచేసిన వాళ్ళు కూడా డెబ్బై ఏడు ఎకరాలు అధ్యక్ష డెబ్బై ఏడు ఎకరాల అటవీ భూమిని వాళ్ళు స్వా వాళ్ళు అన్యాక్రాంతం జరిగింది అధ్యక్ష శ్రీ గౌరవముఖులు నారా చంద్రబాబు గారి నాయకత్వంలో తిరిగి డెబ్బై ఏడు ఎకరాలు మనం సీజ్ చేయడం జరిగింది అధ్యక్ష తిరిగి దాని తగ్గ శిక్షలు పడేలాగా చర్యలు తీసుకుంటాం అధ్యక్ష గత ప్రభుత్వం తరచుగా ఎర్రచందన స్మగ్లింగ్ గురించి వింటూ ఉండేవాళ్ళం విదేశాల్లో ఎన్నోసార్లు మన రాష్ట్ర సంపద నుంచి ఎరచందనం పట్టుబడింది ఉదాహరణకి మీకు ఒక సంఘటన చెప్తాను అధ్యక్ష ఎంత నెగ్లిజెంట్గా ఉన్నారంటే నేను కుంకి ఏనుగుల గురించి కర్ణాటక వెళ్ళాను అధ్యక్ష వెళ్తే అక్కడ ఫారెస్ట్ కర్ణాటక ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళు చెప్తుంది ఏంటంటే వాళ్ళకు థ్యాంక్ యూ చెప్తున్నారు థ్యాంక్ యూ అండి మాకు మీ వల్ల మీ నూట అరవై ఐదు కోట్లు ఆదాయం వచ్చిందని చెప్తారు మీ ఆంధ్రప్రదేశ్ వల్ల నాకు అర్థం కాలేదు ఏంటి సార్ అంటే మనకి పచ్చని మన ఎర్రచందన చెట్లు కొట్టేసి కర్ణాటకకి వెళ్ళిపోయినాయి అక్కడ కర్ణాటక ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు పట్టుకొని దాన్ని వాళ్ళు స్వాధీనం చేసుకొని రెండు విడతలుగా ఒకసారి వంద కోట్లు ఇంకోసారి పాతి కోట్లు మన ఎర్రచందనాన్ని స్వాధీనం చేసుకొని వాళ్ళు ట్రెజరీలోకి జమ అయినది మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అధికారులు కూడా తెలియదు అధ్యక్ష ఇంకా మా ఆయన అటవీ శాఖ మంత్రి గురించి చెప్పక్కల డెబ్బై ఏడు ఎకరాలు స్వాధీనం చేసుకున్నారు కానీ అనేక నంతం జరిగిపోయింది ఆయన పట్టించుకునే మైండ్లో లేదండి అంటే ఇంత అడ్డగోలు దోపిడీ జరిగింది అధ్యక్ష మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా నేను అడిగే వరకు నేను వెళ్ళి ఆ రోజు రివ్యూ చేయకుండా పోయి ఉంటే ఆ రోజు వెళ్లకుండా కానీ ఉండుంటే ఈ విషయం ఇప్పటికి బయటకు వచ్చినది కాదు ఇలాంటి ఎన్ని జరిగినాయో కూడా దీని మీద గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేకించి ఇది లాండ్ ఆర్డర్ సంబంధించిన విషయం కూడా కాబట్టి మీరు ప్రత్యేక దృష్టి పెట్టాలి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అని కూడా నేను మీ దృష్టికి తీసుకొస్తాను ఎవరో స్పీకర్ గారి ద్వారా అలాగే వన్యప్రాణుల సంరక్షణ వాటి ఆక్రమణ వేట నిషేధించేందుకు అటవీ శాఖ చాలా కఠినంగా వ్యవహరిస్తుంది అధ్యక్ష తీర ప్రాంతాలను పరిరక్షించేందుకు మడ అడుగుల పెంపకంపై ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారి దాదాపు ఒక రెండు నెలల క్రితం వారి దృష్టికి వెళ్ళిన అధ్యక్ష వారి దృష్టికి కొన్ని విషయాలు తీసుకొచ్చాను గత ప్రభుత్వం గత ఐదు సంవత్సరాల కాలంలో చాలా గిరిజన ముఖ్యం మీకు తెలుసు ఉత్తరాంధ్ర ప్రాంతంలో గిరిజన ప్రాంతాల్లో అసలు డోలీలు డోలీల ద్వారా పేషెంట్స్ని తీసుకొచ్చి అంబులెన్స్ వెళ్ళలేని గ్రామాలు ఉన్నాయి రోడ్లు లేని గ్రామాలు ఉన్నాయి చాలామంది మనకి పే న్యూస్ పేపర్లో మనకి న్యూస్ వచ్చేది డోరీల ద్వారా తీసుకొచ్చి వాళ్ళు ఇబ్బంది పడే విధానం దారిలోనే వాళ్ళకి డెలివరీ అయిపోయే పరిస్థితి చాలా ప్రమాదకరమైన పరిస్థితులు ఉంటే గౌరవ ముఖ్యమంత్రి గారు అపాయింట్మెంట్ తీసుకుని ఒకసారి చెప్పాను సార్ మన దగ్గర ఆర్థిక పరిస్థితి అన్ని తెలిసి కూడా నేను ఆయన ఒత్తిడి పెట్టడానికి వెళ్ళాను సార్ మీరు ఇట్లా ఉంది పరిస్థితి అంటే ఆయన అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఒక ముప్పై ఐదు కోట్ల ఆ రోజున పెద్ద మనసుతో ఇచ్చారు అధ్యక్ష ఆ తర్వాత అలాగే మన